Hi friends, welcome to the my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టేలండి. ఎలా అంటారా? వీలైతే నాలుగు కామెంట్లు, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేశారనుకోండి, నేను కూడా బాగుంటాను. సో ఈరోజు అండి ఈ వీడియో ఏంటంటే, నేను తక్కువ బడ్జెట్లో బ్యూటీ పార్లర్ అండ్ టైలరింగ్ ఎలా పెట్టుకున్నానో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి నా beauty parlour. ఇదంతా టైలరింగ్ సెక్షన్ అండి. ఇదిగోండి చూడండి, ఇదంతా టైలరింగ్ సెక్షను. ఇక్కడ కబోర్డ్ ఒకటి, కబోర్డ్ అండి. ఇది కబోర్డ్ ఒకటి పెట్టుకున్నాను. ఇది కటింగ్ చేయటానికి, బ్లౌజ్ పీస్లే పెట్టుకుంటాకండి. ఎవరైనా బ్లౌజులు ఇస్తారు కదా, అవి కూడా ఇందులో పెట్టుకుంటా. కానీ ఇలా కొంచెం పెద్దది చేయించుకున్నాను. చూసారా? ఇక్కడ రెండు చైర్స్ వేసుకున్నాను, ఎవరైనా కస్టమర్లు వస్తే కూర్చుంటాకి. చిన్న ఫ్యాన్ ఒకటి అండి. ఇదిగోండి చిన్న మిషన్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాను. ఇవి వచ్చేసి బ్లౌజులు అండి, మోడల్స్ నేను కుట్టినవి. ఎవరైనా మోడల్స్ కావాలంటే ఇవి చూసి కూడా అడుగుతూ ఉంటారు, అందుకని ఇలా సెట్ చేశానండి. ఇదిగోండి, ఇదైతే వాల్ పోస్టర్ అండి. ఇది ఆన్లైన్లో బుక్ చేశాను, నీట్గా కనపడతాయి ఇట్లా డెకరేషన్ కోసం. సో ఇదండి టైలర్ సెక్షన్. ఇప్పుడు beauty parlour చూసేద్దాం రండి. దేనికి అది సెపరేట్గా పెట్టుకున్నాను నేను. ఇదండి beauty parlour అండి నేను చేసుకున్నది, చిన్నగా ఏర్పాటు చేసుకునేది. అంత కబోర్డ్ అండి, కాస్మెటిక్స్ పెట్టుకుంటాకి. ఇదైతే మా అమ్మగారు చేయించి ఇచ్చారు నాకు. చూడండి, ఏ సెక్షన్కి ఆ సెక్షన్ పెట్టుకున్నాను కాస్మెటిక్స్ అన్నీ. ఫేషియల్స్ దేనికి దానికి సెపరేట్ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇదైతే చిన్న చైరు. ఇదైతే హైదరాబాద్ నుంచి తెప్పించానండి. లో బడ్జెట్ అండి, ఎంతో ఉండదు. ఇదే స్టార్టింగ్ అండి చైరు. ఇంకా మంచి మంచివి ఉంటాయి కానీ కాస్ట్ ఎక్కువని ఇది లో బడ్జెట్ అని తెప్పించాను. చూడండి, చిన్న మిర్రర్ ఒకటి చేయించాను. ఇది సింపుల్గా ఉండేలాగా. కింద అయితే కబోర్డ్ చేయించుకున్నాను ఇలాగా. ఏమన్నా ఈ స్ట్రైట్నింగ్ మిషన్లు ఇవన్నీ డ్రై మిషన్లు పెట్టుకుంటాకి. ఇదైతే టమ్మీ అండి, ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది హెయిర్ టమ్మీ, బాగుందా? ఇలా సింపుల్గా టెడ్డీ బేర్లతో డెకరేషన్ చేసుకున్నాను.
ఇదైతే డ్రెస్సింగ్ టేబుల్ అండి, ఇంట్లోదే తెచ్చుకున్నాను, ఇంట్లో ఉన్నది. ఇదైతే ఫ్యాన్ ఒకటి, హ్యాండ్ వాష్ చేసుకుంటాకి సింక్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాను, వాష్ బేసిన్. ఇదైతే ముందు నేను పెట్టు ఇదైతే ఫ్రెండ్స్ ముందు నేను ఇంట్లో పెట్టుకున్నాను చిన్నగానే, అప్పుడు తీ చేయించిన ఫ్లెక్స్ ఇది. అప్పుడు రత్న బ్యూటీ పార్లర్ అని పెట్టాను, ఇప్పుడైతే పేరు మార్చానండి శ్రీలవ్లీ బ్యూటీ పార్లర్ అని. అందుకని ఈ ఫ్లెక్సీని ఇలా లోపల సెట్ చేశాను, నీట్గా ఉంటుంది. ఇదేనండి నేను రెడీ చేసుకున్న beauty parlour. Okay friends, video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank.